ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి నమస్కారాలు. ప్రీతమ రైతు సోదరులారా, నేనేదో ప్రభుత్వాన్ని విమర్శించడం కోసమో లేకపోతే ఏదో ఒక వేరే ఉద్దేశంతో కాదు, ఖచ్చితంగా వాస్తవాలు మాట్లాడుతున్నాను రైతన్న, రైతు సోదరులారా. ఈరోజు రైతన్న మీకోసం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భారీ ఎత్తున వేలకు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రచార కార్యక్రమాలు నిర్వహించడానికి పూనుకుంది ఈ ప్రభుత్వం. మరి ఇప్పటికే ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు రైతుల పట్ల ఏ విధమైనటువంటి సానుకూలత ఉందో, ఏ విధమైన రైతుల పట్ల ప్రేమ అభిమానాలు ఉన్నాయో గతంలోనే మన ముఖ్యమంత్రి గారు చేసినట్టు వ్యాఖ్యలు మీకు అందరికీ తెలిసినట్టు. వ్యవసాయం దండగా, మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, మిమ్మల్ని రోడ్ల మీదకి ఎక్కి ప్రభుత్వం అస్థిరత పాలు చేసేటట్లయితే కబడ్దార్, మిమ్మల్ని జైల్లో పెడతాం, ఎరువుల కోసం రోడ్లు ఎక్కవలసిన అవసరం లేదు, పొలాలంటే మా మంత్రులే వస్తారు, మా ఎమ్మెల్యేలు వస్తారు, మీకు అవసరమైనవన్నీ చూస్తారని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి ఈ పెద్ద మనిషి ఈరోజు మీకోసం రైతన్న, రైతుల కోసం కాదు ఇది, మీ పార్టీ ప్రగల్భాల కోసం, మీ పేరు ప్రత్యక్షల కోసం, మీ ప్రచార కార్యక్రమాలు తప్ప ఇది రైతు ప్రచారం కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను రైతుల పక్షంగా ఈ ప్రభుత్వాన్ని నేను ఖండిస్తూ నిలదీస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మీరు బాగా రైతులందరూ కూడా ఆలోచించండి. మరి ఇప్పటికే సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున రెండేళ్ళకి నలభై వేలు బకాయి ఉంది. ఇప్పటికి రెండు దఫాలుగా పద్నాలుగు వేల రూపాయలు మాత్రం వేశారు. మరి మిగతా ఉన్నటువంటి ఇరవై ఆరు వేల రూపాయలు ఈ ప్రచార కార్యక్రమం చేసేదానికన్నా, ఈ ప్రచార ఆర్భాటాలకు లక్షల కోట్లు ఖర్చు పెట్టేదానికన్నా మరి రైతులకి ఈ ప్రచార కార్యక్రమంలో మిగలా ఉన్న బాకీ నువ్వేమైనా జమ చేస్తావా, రైతుల ఖాతాల్లో వేస్తావా? సరే, మరి ఇప్పటి అప్పటికి ఎప్పుడు కూడా రైతులు గగ్గోలు పెడతా ఉన్నారు. మరి ఈ ప్రభుత్వాలు పెట్టుబడిదారులకి, పెత్తందారులకి మరి వేల లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీలు చేస్తూ ఉంటే ఒక్క దపైన ఒక్కసారైనా రైతుల కోసం ఆలోచించి రైతు రుణమాఫీ చేయడానికి పూనుకుందా? రైతుల పట్ల ఇదైనా సానుకూలత, ఇదైనా రైతుల పట్ల ప్రేమ? మరి ఇలాంటి ప్రేమ చూపించి దానికి ఇవన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి రైతులు ప్రశ్నించి అడుగుతారని చెప్పేసి కప్పిపుచ్చుకోవడానికే రైతన్న మీకోసమైనటువంటి ఈ కార్యక్రమం తీసుకొని ఈరోజు ప్రచార ఆర్భాటాలకు ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా బకాయి ఉన్నటువంటి మరి ఈరోజు ఇప్పటికే నువ్వు రెండు దఫాలకు ఇచ్చినట్టు పద్నాలుగు వేలు ప్లస్ ఇరవై ఆరు వేల రూపాయలు తక్షణమే రైతుల ఖాతాలో జమ చేసి అతివృష్టి వల్ల, అనావృష్టి వల్ల, తుఫాను వల్ల అనేక రకాలుగా నష్టపోయి మరి పండించినట్టు పంటలకు గిట్టుబాటు ధర లేక నానా అవస్థలు అష్ట కష్టాలు పడినట్టు రైతు పక్షంగా ఇదా మీరు ఆలోచించే విధానం, ఇదా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు? వీటన్నిటిని పక్కన పెట్టి ఖచ్చితంగా అవసరమైనటువంటి ఎరువులు, అవసరమైనటువంటి సాగునీరు, మరి రైతుకి ఏది అవసరమో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రచార కార్యక్రమాలు బంద్ చేసి.